హాయ్ వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ ఈరోజు ఇన్ ఆ, సౌత్ ఆఫ్రికా వర్సెస్ న్యూజిలాండ్ మధ్య మ్యాచ్ అయితే ఉంది so second semifinal so first of all మన టీమిండియాకి కంగ్రాచులేషన్స్ మొత్తానికి సెమీఫైనల్లో ఆస్ట్రేలియాని ఓడించి స్వీట్ రివెంజ్ తీర్చుకొని ఫైనల్లోకి అయితే సగర్వంగా అడుగు పెట్టేసింది thanks to Virat Kohli innings and thanks to Shreyas Iyer versus Virat Kohli partnership ఇది చాలా హైయెస్ట్ పార్ట్నర్షిప్గా నిలవడం వల్ల ఎలాంటి రిస్క్ లేకుండా ఆస్ట్రేలియా పైన ప్రెషర్కి లోను పెట్టి మొత్తానికి టీమిండియాని గెలుపుకు చేరువలో చేశారు మూడు నాలుగు పార్ట్నర్షిప్స్ వల్ల ఇది సాధ్యపడింది సో ఎలా సాగింది ఏంటి మ్యాచ్ అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఫ్రెండ్స్ ఐపీఎల్లో బీసీసీఐ ప్లేయర్స్కి స్ట్రిక్ట్ రూల్స్ అయితే పెట్టింది ప్రాక్టీస్ సెషన్స్ మ్యాచెస్ని దూరం నుంచి చూసే అవకాశాలు ఉన్నట్టు అండ్ డ్రెస్సింగ్ రూమ్లోకి అలౌ చేయకపోయినట్టు అండ్ ఇంకొకటి ఏంటంటే ఐపీఎల్ మ్యాచెస్ జరిగే టైంలో వాళ్ళని గ్రౌండ్లోకి అనుమ అంటే మ్యాచెస్ చూడడానికి అనుమతించకపో పోకపోవడం ఇవన్నీ చాలా చాలా ఆ, మొత్తం లెవెన్ రూల్స్ అయితే పెట్టింది సో మరి చూడాలి ఇవన్నీ టెస్ట్ క్రికెట్కి ప్రాధాన్యత దిశగా వెళ్ళే అవకాశం కనిపిస్తోంది ఇకపోతే సౌత్ ఆఫ్రికా వర్సెస్ న్యూజిలాండ్ మధ్య సౌత్ ఆఫ్రికా న్యూజిలాండ్ ఇప్పటివరకు సెవెంటీ త్రీ మ్యాచెస్ ఆడగా south Africa forty two matches గెలిస్తే New Zealand twenty six matches గెలిచింది గత లాస్ట్ ఫైవ్ మ్యాచెస్ నుంచి న్యూజిలాండే పై చెయ్యి త్రీ మ్యాచెస్ అయితే గెలిచింది సో మరి ఈరోజు ఎవరిని విజయం వరిస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఓకే ఫ్రెండ్స్ ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం So let's move into the topic
hi hello viewer అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు
టాస్ గెలిచిన మొదట ఆస్ట్రేలియా బ్యాటింగ్ ఎంచుకోవడం సెకండ్ సెకండ్ ఇన్నింగ్స్లో పిచ్ చాలా స్లో అవుతుంది అన్న నేపథ్యంలో వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది సో స్టార్టింగ్ ఇండియాకి good start why because Cooper Connolly గోల్డెన్ డక్గా వెనుదిరగడం జరిగింది. అప్పటికి స్కోర్ ఫోర్ ఉండింది. ట్రావిస్ హెడ్ రన్స్ చేస్తూ వచ్చాడు. అయితే స్టీవ్ స్మిత్ రావడం, స్టీవ్ స్మిత్తో కలిసి స్టీవ్ స్మిత్కి ముఖ్యంగా టూ టైమ్స్ లైఫ్ ఆపర్చునిటీ వచ్చింది. దాన్ని చక్కగా గ్రాబ్ చేసుకున్నాడు. సో ఇద్దరు కలిసి five fifty four runs partnership నెలకొల్పారు. Sorry, exactly fifty one runs partnership నెలకొల్పారు. అయితే వరుణ్ చక్రవర్తిని తీసుకురావడం, ట్రావిస్ హెడ్ అప్పటి వరకు అందరినీ కంఫర్టబుల్గా ఆడుతున్నాడు, హెడేక్ తెప్పిస్తున్నాడు, ఏంటి ఏంటి ఏం చేయాలి అని ఆలోచిస్తున్న టైంలో సింగిల్ తీసి నాన్ స్ట్రైకర్ ఎండ్లోకి వెళ్ళిన తర్వాత స్టీవ్ స్మిత్, సో వరుణ్ చక్రవర్తి ఎదుర్కొన్న ఫస్ట్ బాల్లోనే Travis Head out. Score fifty four ఉండింది. Exactly fifty runs partnership break అయింది. సో థర్టీ నైన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మార్నస్ లబుషేన్ రావడం, అయితే స్మిత్కి ఇక్కడ ట్వంటీ త్రీ రన్స్ దగ్గర ఒక ఆపర్చునిటీ రావడం, స్టంప్స్ మిస్ అవ్వడం, అది బాల్లో అంత త్రో లేకపోవడం వల్ల అది స్టంప్స్ బ్రేకప్ అంటే బ్రేక్ అవ్వలేకపోయిందని చెప్పుకోవచ్చు. సో తర్వాత థర్టీ సిక్స్ దగ్గర క్యాచ్ డ్రాప్ చేయడం, అది కూడా మంచి ఆపర్చునిటీగా నిలవడం. టూ ఆపర్చునిటీస్ వచ్చాయి. ఆ టూ ఆపర్చునిటీస్ని చక్కగా గ్రాబ్ చేసుకున్నాడు స్టీవ్ స్మిత్. సో ఇద్దరు కలిసి ఫిఫ్టీ ప్లస్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. అయితే హండ్రెడ్ అండ్ టెన్ స్కోర్ ఉన్నప్పుడు Marnus Labuschagne twenty nine runs వేసి అవుట్ అయ్యాడు. పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. అయితే అలెక్స్ క్యారీ సారీ అంతకంటే ముందు ఇంగ్లీష్ రావడం, ఆయన లెవెన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. స్కోర్ అప్పటికి one hundred and forty four for the loss of four wickets. అయితే స్పిన్నర్స్ని చాలా కంఫర్టబుల్గా ఆడుతున్నారు Alex Carey and Steve Smith. ఏం చేయాలి, త్రోస్ కొన్ని మిస్ అవుతున్నాయి, చాలా చాలా కండిషన్ సిచ్యువేషన్ చూస్తే చాలా బ్యాడ్గా ఉంది. సో తప్పదు, ఇక ఫాస్ట్ బౌలర్స్ని రంగంలోకి దించాల్సిందే అన్న టైంలో హార్దిక్ పాండ్యాని తీసుకురావడం, సారీ మొహమ్మద్ షమీని తీసుకురావడం. మొహమ్మద్ షమీ బౌలింగ్లో కూడా పర్వాలేదు, ఫోర్ రన్స్ అయితే వచ్చాయి. తర్వాత డ్రింక్స్ బ్రేక్ రావడం, ఆ డ్రింక్స్ బ్రేక్ టైంలో ఏం ప్లాన్ చేశారో కానీ హార్దిక్ పాండ్యా తర్వాత నెక్స్ట్ ఓవర్ మొహమ్మద్ షమి వేయడం, so Steve Smith seventy three రన్స్కి out అవడం జరిగింది. చాలా చాలా పెద్ద వికెట్. ఇక అక్కడి నుంచి వికెట్ల పతనం స్టార్ట్ అవుతూనే వచ్చింది. బట్ అనవసరపు రన్కి వెళ్ళి స్ట్రైక్ పెట్టుకుందాం అనుకున్న స్ట్రైక్ పెట్టుకుందామని ఆశించిన క్యారీకి నిరాశ తగిలిందని చెప్పుకోవచ్చు. Shreyas Iyer lovely throw, so run out అయితే అవ్వడం జరిగింది సిక్స్టీ వన్ రన్స్కి. సో అప్పటి వరకు వికెట్లు పడుతూనే ఉన్నాయి. అంతో ఇంత స్కోర్ చేసింది అంటే బెన్ వాషెస్ నైన్టీన్ రన్స్ చేశాడు అండ్ టెన్ రన్స్ కూడా ఆ, వచ్చాయి. సో మొత్తంగా సెవెన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. ఫార్టీ నైన్ పాయింట్ త్రీ ఓవర్స్లోనే one hundred sorry two hundred and sixty four రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అయ్యింది. సో మొహమ్మద్ షమీకి త్రీ వికెట్స్ రాగా వరుణ్ చక్రవర్తికి రెండు వికెట్లు, జడేజాకి రెండు వికెట్లు, అక్షర్ పటేల్కి, హార్దిక్ పాండ్యాకి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. కుల్దీప్ యాదవ్కి అసలు వికెట్లు రాలేదు. హార్దిక్ పాండ్యాకి అయితే లాస్ట్ ఓవర్లో వచ్చింది, అప్పటి వరకు వికెట్లెస్గా ఉన్నాడు. సో కొన్ని రికార్డ్స్ కూడా క్రియేట్ అయ్యాయి. ఆ రికార్డ్స్ ఏంటనేది నేను మ్యా ఈ వివరాలు ఎండింగ్లో చెప్తాను. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన టీమిండియాకి ఓకే స్టార్ట్, యావరేజ్ ఆస్ట్రేలియాతో పోలిస్తే యావరేజ్ స్టార్ట్. థర్టీ వరకు వికెట్ పర్లేదు. థర్టీ స్కోర్ ఉన్నప్పుడు శుభ్మన్ గిల్ ఎయిట్ రన్స్ చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత విరాట్ కోహ్లీ మధ్య కొంత పార్ట్నర్షిప్ నెలకొల్పినా కానీ థర్టీన్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. సో రోహిత్ శర్మ అవుట్ అయ్యాడు ట్వంటీ సెవెన్ రన్స్కి, మూడు ఫోర్లు ఒక సిక్స్ చేశాడు. అయితే forty three for the loss of two wickets ఉన్న టైంలో విరాట్ కోహ్లీ అండ్ శ్రేయస్ అయ్యర్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ పుటప్ చేశారు. రిస్క్ ఫ్రీ క్రికెట్ ఆడారు. అంటే శ్రేయస్ అయ్యర్ అప్పటి వరకు కొన్ని బౌండరీస్ కొట్టాడు, కానీ మళ్ళీ ఏమాత్రం రిస్క్ తీసుకోకుండా ఇద్దరు చక్కగా స్ట్రైక్ రొటేషన్ చేస్తూ మధ్యలో మధ్యలో వీలున్నప్పుడు మాత్రమే ఛాన్స్ తీసుకున్నారు. కాబట్టి నైంటీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. నైంటీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత Shreyas Iyer five runs away half సెంచరీని అయితే మిస్ చేసుకున్నాడు. విరాట్ కోహ్లీ శ్రేయస్ అయ్యర్ పార్ట్నర్షిప్ కొనసాగుతుండగానే విరాట్ కోహ్లీ మరొక ఫిఫ్టీ చేయడం జరిగింది, సెవెంటీ ఫోర్త్ ఫిఫ్టీ చేయడం జరిగింది. సో ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్ మధ్య పార్ట్నర్షిప్ బ్రేక్ అయిన తర్వాత అక్షర్ పటేల్తో కలిసి అమూల్యమైన పార్ట్నర్షిప్ ఇది కూడా ఫార్టీ ఫోర్ రన్స్ పార్ట్నర్షిప్ జరిగింది ఇద్దరి మధ్య. అయితే విరాట్ కోహ్లీ శ్రేయస్ సారీ అక్షర్ పటేల్ మధ్య పార్ట్నర్షిప్ కొనసాగుతున్నప్పుడు అక్షర్ పటేల్ కట్ షాట్కి ట్రై చేస్తూ ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉన్నాడు. కానీ తను క్లీన్ బాల్ అయితే అవ్వడం జరిగింది. పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. కేఎల్ రాహుల్ మధ్య మంచి పార్ట్నర్షిప్ అవుతున్న టైంలో ఇద్దరు కూడా సేమ్ చక్కగా స్ట్రైక్ రొటేషన్ చేస్తూ రన్ రేట్ పెరుగుతూ పోతుంది. అంటే సిక్స్టీ బాల్స్లో సిక్స్టీ సిక్స్ రన్స్ చేయాలి. ఆ టైంలో రన్ రేట్ చాలా పెరుగుతూ పోతుంది. అంటే బాల్స్ కంటే రన్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఆ టైంలో కంపల్సరీ బౌండరీ కావాలి. సో విరాట్ కో సారీ కేఎల్ రాహుల్ అయితే బౌండరీ కోసం వెతుకులాట స్టార్ట్ చేశాడు. కానీ అదే ఓవర్లో ఎక్కడైతే స్టార్ట్ చేశాడో అదే నెక్స్ట్ బాల్లోనే బౌండరీ కొట్టడం, కొంచెం రన్ రేట్ కవర్ అవుతూ రావడం జరిగింది. కానీ Virat Kohli eighty four runs దగ్గర ఉన్నప్పుడు అనవసరపు షాట్కి ట్రై చేసి జంపా బౌలింగ్లో మరొకసారి ట్రాప్లో పడ్డాడని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఎయిటీ ఫోర్ రన్స్కి సమాప్తం తన ఇన్నింగ్స్. తర్వాత అప్పటికి కేఎల్ రాహుల్ చెప్పాడు, నేను కొడుతున్నాను కదా, కొంచెం వెయిట్ చేస్తుంటే సెంచరీ వచ్చేది, ఏదో ఒకటి చెప్ చెప్పాడు. కానీ స్ట్రైట్ కొడదాం అనుకున్నాడు, కానీ అది వేరే దిశగా వెళ్ళిపోవడం జరిగింది బాల్. సో తర్వాత హార్దిక్ పాండ్యా రావడం, హార్దిక్ పాండ్యా మధ్య twenty thirty four runs partnership నెలకొల్పడం, ట్వంటీ ఎయిట్ రన్స్ చేశాడు. దాంట్లో కాంట్రిబ్యూషన్ మొత్తం హార్దిక్ పాండ్యాదే. జంపా బౌలింగ్లో రెండు సిక్స్లు సాధించడం జరిగింది. ఎయిటీన్ బాల్స్లో ట్వెల్వ్ రన్స్ చేయాలి. So Hardik Pandya twenty eight runs చేసిన తర్వాత అవుట్ అయిన తర్వాత మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి జడేజాతో కలిసి కేఎల్ రాహుల్ మ్యాచ్ ఫినిష్ చేశాడు. జంపాకి రెండు వికెట్లు, ఎలిస్కి రెండు వికెట్లు, కూపర్ కొనలీకి ఒక వికెట్, బెన్ వాషెస్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. Extras only three. ఇక రికార్డ్స్ గురించి మనం మాట్లాడితే Virat Kohli eight thousand runs complete చేసుకున్నాడు అగేన్స్ట్ ఆస్ట్రేలియా. ఆ తర్వాత నిన్న ఫిఫ్టీ చేశాడు కదా, ఆ ఫిఫ్టీతో సచిన్ తెండూల్కర్ యొక్క రికార్డ్ బ్రేక్ అయింది. సచిన్ తెండూల్కర్ ఎస్ఎస్సి నాక్లో ట్వంటీ త్రీ ఫిఫ్టీస్ ఉండగా దాన్ని బ్రేక్ చేశాడు, ట్వంటీ ఫోర్ టు ఫిఫ్టీ చేయడం. ఆ తర్వాత క్యాచెస్ విషయంలో one hundred and sixty one catches పట్టాడు. అయితే ఈ రికార్డు వాళ్ళ పేరిట ఉండేది, అది బ్రేక్ అయింది. కానీ అగ్రస్థానంలో అయితే కుమార్ సంగక్కర ఉన్నాడు టూ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ క్యాచెస్తో. ఆ తర్వాత ఓవరాల్గా వన్ డే, టీ ట్వంటీ, టెస్టుల్లో కలిసి three hundred and thirty six catches ఉన్నాయి. ఆ తర్వాత మొత్తంగా ఓ మొత్తంగా చూసుకుంటే రన్స్ పరంగా మనం మాట్లాడితే ఎనిమిది వేల పరుగులు పూర్తి చేశాడని చెప్పాను కదా, ఎనిమిది వేల అరవై మూడు పరుగులు చేశాడు. విరా సచిన్ తెండూల్కర్ మాత్రం eight thousand two hundred and sixty plus runs అయితే ఉన్నాయి. సో మొత్తంగా ఇవి. ఇక రోహిత్ శర్మ కూడా ఒక రికార్డ్ క్రియేట్ చేశాడు. ఆ రికార్డ్ ఏంటంటే రోహిత్ శర్మ క్రిస్ గేల్ యొక్క రికార్డ్ని బ్రేక్ చేశాడు. Highest sixers sixty five sixers సాధించాడు. మొన్నటి న్యూజిలాండ్తో ఒక సిక్స్ కొట్టాడు కదా, అప్పుడు ఈక్వల్ అయింది రికార్డు. సో నిన్న కొట్టిన ఒక సిక్స్ వల్ల ఆ రికార్డ్ని బ్రేక్ చేశాడు అని చెప్పుకోవచ్చు. ఇక player of the match award అయితే no doubt eighty four runs చేసినటువంటి విరాట్ కోహ్లీకే player of the match award అయితే వరించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.